Welcome dear friends, welcome to all purpose channel. D S C social studies సిలబస్లో భాగంగా మనం కొత్త రాజ్యాలు రాజులు అనే టాపిక్లో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పుకుంటూ ఉన్నాం. టాపిక్లో వెళితే, ప్రతిహార నాగభట్టుచే ఓడించబడ్డ కనోజ్ పాలకుడు ఎవరు? ప్రతిహార నాగభట్టు అనే రాజుచే రాజు చేతిలో ఓడించబడ్డ కనోజ్ను పరిపాలిస్తున్న పాలకుడు ఎవరు? రెండు సరైన ఆన్సర్ చక్రాయుధుడు. చక్రాయుధుడు కనోజ్ పరిపాలకుడు అని ఇవ్వడం జరిగింది. ఇక కాశ్మీర్ రాజులు గురించిన పెద్ద సంస్కృత పద్యాన్ని వ్రాసిన కవి ఎవరు? కాశ్మీర్ రాజుల యొక్క చరిత్రను వివరిస్తూ ఒక పెద్ద బృహత్తరమైనటువంటి సంస్కృత పద్యాన్ని రాశాడు అని ఇవ్వడం జరిగింది. ఎవరు? ఎస్, ఒకటి కల్హణుడు. సరైన ఆన్సర్ ఒకటి కల్హణుడు. కాశ్మీర్ రాజుల గురించి పెద్ద సంస్కృత పద్యాన్ని రచించింది కల్హణుడు. రాజులు తరచుగా భూదానాలు వీరికి చేసేవారు. రెండు సరైన ఆన్సర్ బ్రాహ్మణులు. రాజులు తరచుగా బ్రాహ్మణులకు భూదానాలు చేసేవారు. త్రైపాక్షిక పోరాటం ఈ ప్రాంతం కొరకు జరిగింది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అని మనం ఇదివరకు చెప్పుకోవడం జరిగింది. త్రైపాక్షిక పోరాటం కనోజ్ ప్రాంతం గురించి జరిగింది. రెండు సరైన ఆన్సర్ కనోజ్. కనోజ్పై నియంత్రణకు తీవ్ర పోరాటం చేసినటువంటి రాజులు ఎవరు? ఏ వంశస్థులు? కనోజ్ ప్రాంతం గురించి మూడు రాజ్యాలు, మూడు రాజవంశాలు పోరాడుకున్నాయి. ఆ మూడు రాజవంశాలు ఏమంటే పాలవంశీయులు, ప్రతిహారులు, రాష్ట్రకూటులు. పాలవంశస్థులు, అలా రాష్ట్రకూటులు, గుర్జర ప్రతిహారులు. ఈ మూడు సరైనవి కాబట్టి నాలుగు పైవారందరూ. సరైన ఆన్సర్ నాలుగు పైవారందరూ. ఇక సోమనాథ దేవాలయం ఇచ్చట ఉంది. ఎస్, గుజరాత్. నాలుగు గుజరాత్. గుజరాత్లో సోమ సోమనాథ దేవాలయం ఉంది. నాలుగు సరైన ఆన్సర్. క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై ఏడు నుంచి వెయ్యి ముప్పై మధ్యకాలంలో మధ్య ఆసియా భారతదేశంపై దాడులు చేసినటువంటి ముస్లిం పాలకుడు ఎవరు? ఎస్, మహమ్మద్ గజని. రెండు సరైన ఆన్సర్ మహమ్మద్ గజని. క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై ఏడు వెయ్యి ముప్పై మధ్య మహమ్మద్ గజని మధ్య ఆసియా భారతదేశం పైన ఎన్నోసార్లు దాడులు చేసినటువంటి ముస్లిం పాలకుడు. ఇక కితాబ్ ఉల్ హింద్ అనే అరబిక్ గ్రంథాన్ని రచించింది ఎవరు? కితాబ్ ఉల్ హింద్ అనే అరబిక్ గ్రంథాన్ని రచించింది ఆల్బెరూనీ. ఒకటి సరైన ఆన్సర్ ఆల్బెరూనీ. ఎందుకంటే మహమ్మద్ గజని ఎన్నోసార్లు భారతదేశం మీద దండయాత్ర చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలపై యొక్క అభిప్రాయాలు, లేక వారి యొక్క అభిరుచుల మీద అభిరుచి పెంచుకున్నాడు ఈ ప్రాంతం ప్రజలపైన. వీటిని గ్రంథస్థం చేయడానికి తన ఆస్థాన కవినటువంటి ఆల్బెరూని నియమించడం జరిగింది. కాబట్టి ఆల్బెరూని కితాబ్ ఉల్ హింద్ అనే పుస్తకాన్ని అరబిక్ భాషలో రాయడం జరిగింది.
ఇక చౌహానులచే పరిపాలించబడిన ప్రాంతం ఏది? చౌహానులచే పరిపాలించబడిన ప్రాంతం ఢిల్లీ, అజ్మీర్. మూడు సరైన ఆన్సర్. క్రీస్తుశకం పదకొండు వందల తొంభై రెండో సంవత్సరంలో పృథ్వీరాజ్ చౌహాన్ను ఓడించినది ఎవరు? మహమ్మద్ ఘోరీ. ఈ రెండు సరైన ఆన్సర్ మహమ్మద్ ఘోరీ. చోళుల కాలంలో ఈ విగ్రహాల తయారీకి ప్రపంచ ప్రసిద్ధి చెందింది. చోళుల కాలంలో ఎటువంటి విగ్రహాల తయారీ ప్రసిద్ధి చెందింది అంటే కాంస్య విగ్రహాలు. ఒకటి సరైన ఆన్సర్ కాంస్య విగ్రహాలు. చోళరాజ్య స్థాపకుడు ఎవరు? చోళరాజ్య స్థాపకుడు విజయాలయుడు. నాలుగు సరైన ఆన్సర్ విజయాలయుడు. గంగైకొండ చోళపుర దేవాలయాన్ని నిర్మించింది ఎవరు? గంగైకొండ చోళపుర దేవాలయం నిర్మించింది ఎవరు? దీంట్లో రాజరాజు, రాజేంద్ర చోళుడు. టెక్స్ట్ బుక్లో మొదటి రాజరాజు, మొదటి రాజేంద్ర చోళులు తంజావూరులోని గంగైకొండ చోళపురం నిర్మించిన పెద్ద దేవాలయాలు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఇక చోళుల కాలం నాటి గ్రామీణ పాలన తెలుపుతున్న శాసనం ఏది? చోళుల కాలం నాటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థితిగతుల గురించి తెలుపుతున్నటువంటి శాసనం ఉత్తర మేరూరు శాసనం. ఉత్తర మేరూరు శాసనంలో ఈ విషయాల గురించి రాయబడి ఉంది. ఇక చోళులు బ్రాహ్మణులకు దానం చేసినటువంటి భూమిని ఈ విధంగా పిలిచేవారు. బ్రాహ్మణులకు దానం ఇచ్చినటువంటి భూమి బ్రహ్మదేయ. మూడు సరైన ఆన్సర్ బ్రహ్మదేయ. ఈ క్రింది పాలకులు వారి పరిపాలన చేసినటువంటి ప్రాంతాలు సంబంధించి తప్పుగా ఉన్నది ఏది? గాంగులు ఒడిశా, చెర అంటే కేరళ, పాండ్యులు అంటే తమిళనాడు చెందినటువంటి ప్రాంతాలు. గాంగులు ఒడిశా ప్రాంతాన్ని పరిపాలించారు, చెర చెర రాజ్యం అంటే కేరళ, పాండ్యులు అంటే తమిళనాడు. కాబట్టి మూడు సరైన ఆన్సర్ రాష్ట్రకూటులు తమిళనాడు, ఇది తప్పు జత. మూడు సరైన ఆన్సర్. ఈ క్రింది వారిలో హిరణ్యగర్భ అనే సంస్కారం చేసింది ఎవరు? చెప్పుకున్నది క్వశ్చనే దంతిదుర్గుడు. ప్రతిహార నాగపట్టునిచే ఓడించబడినటువంటి అనార్త అనే ప్రాంతం ఇచ్చట కలదు. ప్రతిహార నాగభట్టు ఏ ప్రాంతంలో అనార్త అనే ప్రాంతాన్ని జయించాడు? ఇది ప్రస్తుతం ఏ ప్రాంతంలో ఉంది? గుజరాత్. మూడు సరైన ఆన్సర్ గుజరాత్. కావేరీ డెల్టా ప్రాంతాన్ని పరిపాలించినటువంటి పల్లవుల సామంతులు ఎవరు? కావేరీ డెల్టా ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి పల్లవుల సామంతులు ముత్తరాయర్. ఇది ఒక చిన్న కుటుంబం. వీరు కావేరీ డెల్టా ప్రాంతాన్ని పరిపాలిస్తున్నారు, పల్లవులకు సామంతులు. రెండు సరైన ఆన్సర్ ముత్తరాయర్. ఇక చోళుల కాలం నాటి చెందినటువంటి నగరం అని దేని పిలిచేవారు? రెండు వర్తక సంఘాలు. వర్తక సంఘాలని చోళుల కాలంలో నగరం అని పిలిచేవారు. ఉత్తర మేరూరు శాసనం ప్రకారం గ్రామ సభకు పోటీ చేయడానికి ఉండాల్సిన కనీస వయస్సు ఎంత? గ్రామ సభకు పోటీ చేయాలంటే కనీసం ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి. మరి గరిష్ట వయోపరిమితి ఎంత అంటే డెబ్బై సంవత్సరాలు. ఇవ్వడం టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. ముప్పై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాలు వయసు ఉంటే వారు గ్రామ సభకు పోటీ చేయొచ్చు. కాబట్టి కనీస వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. పెరియ పురాణం ఈ కాలానికి సంబంధించింది. నాలుగు పన్నెండవ శతాబ్దం. పెరియ పురాణం పన్నెండవ శతాబ్దానికి చెందినటువంటి రచన. ఇది డియర్ ఫ్రెండ్స్, కొత్త రాజ్యాలు రాజులకు సంబంధించిన పూర్తి మెటీరియల్ మీకు ఆరు వీడియోల్లో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ కింద మొత్తం పాఠానికి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ మీకు ఇవ్వడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, all purpose channel. యూట్యూబ్లో ఆల్ పర్పస్ ఛానల్ సెర్చ్ చేయండి. ఆల్ పర్పస్ ఛానల్లో ప్లేలిస్ట్లో సోషల్, DSC social అని, సైకాలజీ అని ప్లేలిస్ట్లో ఉన్నాయి, వాటిని చూడండి. నా వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.